మతం వేరు, మతోన్మాదం వేరు. మతం వేరు, మతోన్మాదం వేరు. ఈ విషయం మీకు అర్థం కాకపోతే మీరు మతోన్మాదం మీద బాణాలు వేద్దామని మతం మీద వేస్తున్నారు. మీరు మతానికి శత్రువులు అవుతున్నారు, ప్రజలకు శత్రువులు అవుతున్నారు. You are isolated. ఇటువంటి తెలివి తక్కువ ఆలోచనలు, ఇటువంటి తెలివి తక్కువ మాట చరిత్రలో వాళ్ళు చాలాసార్లు చెప్పారు. ఆయన ఏ రోజు నమాజ్ చేశారు గడు, ఆయనకు ఉర్దూ రాదు, ఆయన ఏ రోజు మత పద్ధతుల్లో లేడు. ఆయన సభల్లో మాట్లాడుతుంటే నమాజ్ అయినప్పుడు ఆ నమాజ్కి బ్రేక్ ఇచ్చి అందరూ నమాజ్ చేస్తుంటే ఈయన సిగరెట్లు కాల్చుకున్నాడు పక్కకి వెళ్ళి. ఈయన పంది మాంసం తినేవాడు, విస్కీ తాగేవాడు, మతం ఏం చెప్పిందో వద్దని అన్ని పనులు చేసేవాడు. మతంలో ఆయన ఒక రకంగా మతాన్ని విశ్వసించినటువంటి అవిశ్వాస ఆయన. అలాగే సావర్కర్ కూడా, సావర్కర్ కూడా అగ్నాస్ట్, ఇది not Hindu. Hindu మతం మీద నమ్మకం, మతం మీద నమ్మకం లేనటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒక హిందూ ఒక ముస్లిం, ఈ దేశాన్ని చీల్చడానికి ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారు. ఆ పని జరుగుతుంటే మతం మీద నమ్మకం ఉన్నటువంటి ఇద్దరు మహానుభావులు, ఒక హిందూ ఒక ముస్లిం, తమ సర్వస్వాన్ని తమ ప్రాణాన్ని వెచ్చించి ఈ దాడిని అడ్డుకునే ప్రయత్నం చేశారు, సమైక్యత నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఒకడు మహాత్మా గాంధీ, రెండో వ్యక్తి ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. ఇస్లాం అనేది చాలా మందికి భయం, ఫోబియా. నీకు ఇస్లాం అంటే భయం ఉంటే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ గురించి తెలుసుకో, జీవిత ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఏం చేశాడో తెలుసుకో. ఇస్లాం భారతదేశానికి ఏమి ఏమి నష్టం చేసింది చాలా మంది చెప్తారు. అది ఇస్లాం చేసిన నష్టం కాదు, నిరంకుశమైనటువంటి దాడికి దిగినటువంటి ఈ దేశాన్ని దురాక్రమణదారులైనటువంటి కొంతమంది రాజులు చేసినటువంటి గజనీలు గోరీలు చేసింది. గజనీ గోరీ బా ఇస్లాంకి రిప్రజెంటేటివ్స్ కాదు. గజనీ గోరీ రిప్రజెంటేటివ్స్ అని హిందువులు అనుకుంటున్నారు, దౌర్భాగ్యం ముస్లిమ్స్ కూడా అనుకుంటున్నారు. అందరూ కాదు, కొందరు. గజనీ గోరీ ఇస్లాంకి రిప్రజెంటేటివ్స్ కాదు. ఇస్లాం భారతదేశంలో ప్రవేశించకపోయి ఉంటే ఒక కొన్ని విషయాలు చెప్తాను, చాలా మందికి తెలియని విషయాలు లేదా మర్చిపోతున్న విషయాలు. ఉర్దూ అనేటువంటి భాష ఎక్కడ వచ్చింది? ఏ దేశం భాష ఇది? ఉర్దూ అనే భాషని ఇరాన్ లో మాట్లాడతారా, ఇరాక్ లో మాట్లాడతారా, అరేబియాలో మాట్లాడతారా? ఎక్కడ మాట్లాడరు, భారతదేశంలో మాట్లాడతారు. ఇది భారతదేశంలో పుట్టినటువంటి భాష, భారతీయులు మాట్లాడేటువంటి భాష. ఇవాళ ఉర్దూ అంటే ముస్లింల భాష అయిపోయింది. ముస్లింలు అనుకుంటున్నారు, నువ్వు కూడా అనుకోవడం మొదలుపెట్టావు. No, not like that. Urdu భాషలో చాలా గొప్ప పుస్తకాలు రాసేటువంటి వాళ్ళు అనేక మంది హిందువులు ఉన్నారు. ఇది మన దేశం, ఇది భారతీయులు నిర్మించుకున్నటువంటి భాష ఉర్దూ. నువ్వు బయటకు వెళ్ళి అరేబియాలో మాట్లాడితే నువ్వు ఎక్కడ ఇండియా నుంచి వచ్చావు మాకు అర్థం కావట్లేదు ఆ భాషను చెప్తారు. హిందుస్థానీ సంగీతం అనేది భారతీయులు, హిందువులు, ముస్లింలు సమిష్టిగా నిర్మించుకున్నాం. హిందుస్థానీ వాస్తు శైలి నిర్మించుకున్నాం, కథక్ అనేటువంటి డ్యాన్స్ నిర్మించుకున్నాం, ఒక భాషను నిర్మించుకున్నాం, ఒక సంస్కృతిని నిర్మించుకున్నాం. ఇవి హిందువులు ముస్లింలు చేతులు కలపడం వల్ల. ఒకవేళ భారతదేశంలో ముస్లింలు రాకపోయి ఉంటే ఈ దేశంలో కబీర్ పుట్టుండేవాడు కాదు. ఒకవేళ భారతదేశంలో ముస్లింలు రాకపోయి ఉంటే గురునానక్ సిక్కు మతం వచ్చేవి కాదు. నాకు తెలిసి ఎన్నో అద్భుతమైన ఆలోచనలు మనం మిస్ అయి ఉండేవాళ్ళం. నష్టాలను మనం చూస్తున్నాం, లాభాల్ని, అనంతమైన లాభాలను మనం మిస్ అవుతా ఉన్నాం. ఈ రోజు దాని పట్ల మన దృష్టిని చూపిస్తా ఉన్నారు. చాలా గొప్ప ప్రభువులు అనేటువంటి ముస్లిం ప్రభువుల గురించి నేను ఆశ్చర్యపోతాను. హిందూ మతం మొదలు ఎలాగ మాట్లాడరు, ఆశ్చర్యం ముస్లింలు కూడా మాట్లాడరు. షేర్ షా సూరి అనేటువంటి ఒక రాజు అతి తక్కువ కాలం పరిపాలించిన భారతదేశంలో చాలా ఇవాళకి కూడా ఢిల్లీ నుంచి అక్కడ ఆఫ్ఘనిస్తాన్ దాకా పోయే ఒక ట్రంక్ రోడ్డుని ఆ రోజుల్లోనే వేసినటువంటి వ్యక్తి షేర్ షా సూరి. చాలా తక్కువ కాలం బతికాడు. నో హేట్రెడ్, ఎటువంటి ద్వేషం లేకుండా పనిచేశాడు ఆయన. శివాజీ ఔరంగజేబు కొట్లాడాడని మనకు తెలుసు. ఔరంగజేబు శివాజీ కొట్లాడుతుంటే ఔరంగజేబుతో పాటు నిలబడి పోరాడిన తర్వాత హిందువులు, శివాజీతో పాటు అనేక మంది ముస్లిం సర్దార్లు పనిచేశారు. దీన్ని హిందువులు ముస్లిం కొట్లాట కింద వాళ్ళు చిత్రీకరిస్తారు, తప్పది. ఔరంగజేబు మొత్తం ఎంత నిప్పు పెట్టాడో అది మాట్లాడట్లేదు. ఔరంగజేబు సోమనాథ్ దేవాలయాన్ని ఫిరంగులు పెట్టి పేల్చాడు, అది మాట్లాడట్లేదు. ఈ తెలివి తక్కువ పనుల వల్ల ఔరంగజేబు కాకుండా దారా షికోన్ గురించి మాట్లాడుంటే ఔరంగజేబు యొక్క పెద్దన్న షాజహాన్ యొక్క పెద్ద కొడుకు భారతదేశంలో దారా షికో అధికారంలోకి వచ్చి ఉంటే ఈ భారతదేశం ఇలా ఉండేది కాదు, వేరే రకంగా ఉండేది. ఆ విషయాన్ని మేము అప్పుడే విజయవిహారంలో రాశాం. దారా షికో అనేటువంటి మహాప్రభు ఉపనిషత్తుల్ని అరబీలో ట్రాన్స్లేట్ చేసినటువంటి మనిషి, హిందూ ముస్లిం మతాలను సమానంగా ప్రేమించినటువంటి మనిషి, ఆ సారాంశాన్ని గుర్తించినటువంటి మనిషి, అక్బర్ కంటే వంద మైళ్ళు ఎక్కువ దూరం వెళ్ళినటువంటి మనిషి ఔరంగజేబు తన అన్నలు నలుగురిని చంపి అధికారంలోకి వచ్చాడు. పెద్దన్నను అతి క్రూరంగా చంపాడు. రోడ్ల మీద తిప్పి నానా హింసలు పెట్టి భారతదేశ చక్రవర్తి కావాల్సిన మనిషిని అత్యంత పాశవికంగా చంపించాడు. మనకి ఔరంగజేబు ప్రతినిధిగా కనిపిస్తా ఉన్నాడు. కానీ హిందువులు ముస్లింలు కలిసి సిపాయిల తిరుగుబాటు మనం చేసినప్పుడు, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో పోరాడినప్పుడు ఆ రోజు ఆ సిపాయిల తిరుగుబాటు గురించి సావర్కర్ కూడా గొప్ప పుస్తకాలు రాశాడు. మరి హిందువులు ముస్లింలు తిరగబడి బ్రిటిష్ వాళ్ళ మీద ఎవరిని తమ నాయకుడిగా ఎక్కించారు, ఎవరిని ఎన్నుకున్నారు? ఆ రోజు ఆఖరి మొఘల్ చక్రవర్తి అయినటువంటి బహదూర్ షా జఫర్ని కాదా? బహదూర్ షా జఫర్ ఎటువంటి కవి, ఎటువంటి పుస్తకాలు రాశాడు, ఎటువంటి కవిత్వాన్ని గానం చేశాడు? అటువంటి కవిత్వాన్ని గానం చేసిన కవి అంటే మనం ఆశ్చర్యపోతాం. హిందువులు ముస్లింలు కలిసి ఉంటే భారతదేశం యొక్క ఖడ్గం లండన్ దాకా పెడుతుందని ఒక పద్యాన్ని చెప్పాడు ఆయన. నేను జయభారత్లో దాన్ని పుస్తకాలు ప్రింట్ చేశాం. లండన్ దాకా చెలగి అని చెప్పాడు. బహదూర్ షా జఫర్ సమాధి ఈ రోజు మయన్మార్ లో ఉంది. దాన్ని ఎవడు పట్టించుకునేవాడు ఎవడు లేడు. మన చక్రవర్తి సమాధి అక్కడ ఉందని ఎవడు పట్టించుకుని ఆలోచించేవాడు ఎవడు లేడు. సమైక్యతను ఎవరు మాట్లాడారో ఆ చిహ్నాలను మనం వదిలిపెట్టాం, ఆ విషయాల్ని పక్కన పెట్టాం. ఈ రోజు తప్పు విషయాలు మాట్లాడుతా ఉన్నాం. దేశం అంటే భారత మాత అని చెప్తా ఉన్నారు వీళ్ళు. ఎవరు భారత మాత అంటే? I don't understand. Bharat మాతకి జై అని చెప్తా ఉన్నారు. భారత్ మాతకి జై అనేది ఆర్ఎస్ఎస్ పుట్టించిన నినాదం కాదు, స్వాతంత్రోద్యమంలో ఉన్నటువంటి నినాదం అది. కానీ నువ్వు చెప్తున్నటువంటి బొమ్మ ఏదైతే ఉందో అది నువ్వు గీసుకున్న బొమ్మ. భారత్ మాత అంటే ఎవరు? భారత్ మాత అంటే ఒక దేవత నెత్తి మీద కిరీటం పెట్టుకుని, చేతిలో శూలం పట్టుకుని, వెనకాల సింహాన్ని పెట్టుకుని, ఓ జెండా పట్టుకుని ఉంటుంది. ఆ జెండా మూడు రంగుల జెండా ఏమో నేను చూస్తే కానే కాదు, అది ఆర్ఎస్ఎస్ జెండా. మేము విజయ విహారంలో రాసాం, ఈవిడ భారత మాత కాదు, మహా అయితే ఆర్ఎస్ఎస్ మాత అయి ఉంటుంది. ఇలాంటి ఆవిడని ఎక్కడ మేము చూడలేదు. భారత్ మాతకి జై, భారత్ మాతకి జై అని మనం చెప్తాం కదా. భారత్ మాత అంటే అర్థం ఏమిటని నెహ్రూ గారు డిస్కవరీ ఆఫ్ ఇండియాలో చర్చించాడు. ఏమిటి భారత్ మాత అంటే? ఆయన చాలా గొప్పగా చెప్పాడు. ప్రజలంతా వెళ్ళిన చోట్ల భారత్ మాతకి జై, బోలో స్వతంత్ర భారత్కి జై అని నినాదాలు ఇస్తా ఉన్నారు. ఈ నినాదాలకు అర్థం ఏమిటి? అప్పుడు ఆయన చెప్పాడు, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్ల మంది ప్రజలే భారత మాత అంటే, ఈ కోట్ల మంది ప్రజలే భారత్ మాతకి జై అంటే ఈ ప్రజలందరికీ జై అని అర్థం. ఇది నినాదం అర్థం. ఈ ఈ ఉద్యమంతో నీకు సంబంధం లేదు. నువ్వు లేవు ఈ ఉద్యమంలో, స్వాతంత్ర ఉద్యమంలో లేవు, శాసన ఉద్యమంలో లేవు, దండి సత్యాగ్రహంలో లేవు, అల్లూరి సీతారామరాజు పోరాటంలో లేవు, సుభాష్ చంద్రబోస్ పోరాడినప్పుడు లేవు, క్విట్ ఇండియా ఉద్యమంలో లేవు. క్విట్ ఇండియా ఉద్యమంలో లక్షల మంది రోడ్ల మీకు వచ్చినప్పుడు.
బ్రిటిష్ వాళ్ళు ఏరోప్లేన్ నుంచి కింద ప్రజల మీద బాంబులు వేస్తా ఉన్నప్పుడు, కోట్ల మంది అరెస్ట్ అయినప్పుడు, ఆ రోజు ఈ ప్రజల్ని ఎలా అరెస్ట్ చేయాలి, ఎలా చంపేయాలి, ఎలా నిర్బంధం అమలు చేయాలి అని బ్రిటిష్ వాళ్ళకి సలహాలు చెప్తూ ఉత్తరం రాశాడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, వీళ్ళ నాయకుడు. ఆ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బొమ్మ కూడా ఇవాళ పార్లమెంట్ పెట్టారు, సిగ్గుపడతా ఉన్నాను నేను. ఆ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బ్రిటిష్ వాళ్ళకి భారతీయులు ఎలా అణిచేయాలో చెప్పాడు. క్విట్ ఇండియా ఉద్యమం లేకపోతే మనకి స్వాతంత్రం వస్తుందా? దాన్ని అణిచేయమని చెప్పిన వాడు జాతీయవాద, పోరాడినటువంటి వాడు జాతీయవాద. మహాత్మా గాంధీ, గఫార్ ఖాన్ అంటే ఎటువంటి వ్యక్తులు అనుకుంటారు మీరు? క్రీస్తు సెలవు పట్టుకుని కొన్ని కిలోమీటర్లు నడిచి ఉంటాడు. గాంధీజీ కొన్ని దశాబ్దాలు నడిచాడు, నౌకారులు నడిచాడు. రాళ్ళు వేస్తుంటే, తిడుతుంటే, ఆయన వెళ్లే దారిలో అశుద్ధం వేస్తుంటే ప్రజల మధ్య ప్రేమ నిర్మించడానికి, హిందువులు ముస్లింలు కలపడానికి శ్రమించారు వాళ్ళు. ఎవరు శ్రమించారో వాళ్ళ చరిత్ర నిర్మూలించారు మీరు. బీబీ అమ్తుస్సలాం అనేటువంటి పేరు ఎవరికైనా తెలుసా? ఒక ముస్లిం మహిళ, బురకా వేసుకునేటువంటి మహిళ, సాంప్రదాయ దుస్తులు మహిళ, ఆమె కుటుంబం మొత్తం పాకిస్తాన్ వెళ్ళిపోయిన తర్వాత ఒక మహిళ అయి ఉండి అటు వేల లక్షల మంది ఇటు వేల లక్షల మంది నరుక్కుంటూ ఇళ్లు తగలబెడుతున్నప్పుడు ఒక మహిళ నిలబడి గాంధీజీ ఆదర్శాలకు అనుగుణంగా హిందూ ముస్లింలు కలపడానికి ఆ బోర్డర్స్ లో నిలబడి ఆమె నిరాహార దీక్ష చేసింది. సుదీర్ఘకాలం నిరాహార దీక్ష చేసింది. ఎవరికి ఎవరు చెప్పారు ఈ విషయాన్ని? పాకిస్తాన్ లోకి వెళ్లి ఇక్కడ ఎవరినైనా ఆడవాళ్ళు ఎత్తుకుపోతే వాళ్ళు వెనక్కి తెప్పించడానికి ప్రయత్నం చేసింది. ఇక్కడి నుంచి ఇక్కడ ఎత్తుకొచ్చిన వాళ్ళు అక్కడ ఇప్పించడానికి ప్రయత్నం చేసింది. బీబీ అమ్తుస్సలాం లాంటి మనిషి పేరు తీసేసారు చరిత్రలో మీరు. మేము పెట్టుకుంటాం పేర్లు. ఆ సత్యం కొడుకు పేరు సచిన్ మిత్ర అని పెట్టుకున్నాం. లోహియా రాశాడు, చరిత్రలో ఈ పేరు తీసేశారు. ఈ సచిన్ మిత్ర అలా చచ్చిపోయాడు. గాంధీ గారు వెనకాల నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో నువ్వు జాతిపిత అని చెప్తావు కానీ జాతి మొత్తం డిచ్చేసింది గాంధీ గారిని. ఆ రోజు ఎవడు లేడు ఆయన వెనకాల. ప్రపంచంలో ఒక విప్లవానికి నాయకత్వం వహించి ఎదురు లేకుండా ఎదురు లేకుండా నాయకత్వం వహించి అధికారపు ఛాయలు కూడా వెళ్ళనటువంటి ఏకైక వ్యక్తి గాంధీ. ఏ రోజు ఆయన గాని ఆయన ఆయన సంతానం కూడా వాడికి తెలియదు, రికార్డులు కూడా లేవు, వాళ్ళు ఎవరిని కూడా ఆయన ప్రమోట్ చేయలే. ఆ రోజు మీరు రండి మహాత్మా, ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది, మీరు జెండా ఎగరాలి, మీరు స్వాతంత్రం ఇవ్వాలి, మీరు సందేశం ఇవ్వాలి, చరిత్రలో నిలిచిపోతుంది మీరు ఇచ్చిన స్పీచ్ అంటే. ఆ రోజు ఆ మహానుభావుడు ఎక్కడో కలకత్తాలో కూర్చుని కళ్ళలో నీళ్లు పెట్టుకుని నాకు దుఃఖంగా ఉన్నాను, నన్ను మాట్లాడకండి ఈ రోజు, I'm not happy, I don't speak. ఆయన వెళ్ళిపోయినాడు. ఏ రోజు అధికార క్రీడల్లో లేడు, ఏ రోజు అక్కడ నిలబడి లేడు. హిందువులు ముస్లింలు నరుక్కుంటుంటే వాళ్ళ మధ్యకి వెళ్ళాడు. నేను చచ్చిపోయినా బాగుండు అనుకున్నాడు. ఆయన వెనకాల ముప్పై నలభై మంది లేరు ఆ రోజు. ఈ చరిత్రను మనం మాట్లాడం, ఈ చరిత్రను ఎవరికి చెప్పం మనం. ఎవరు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేశారో, ఎవరు వేట్లు వేయడానికి ప్రయత్నం చేశారో, ఎవరు పదే పదే చరిత్రలో భారతదేశానికి వ్యతిరేకమైన ఐడియాలను తీసుకుని వచ్చి ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ఎవరు ద్విజాతి సిద్ధాంతాన్ని ఆరాధించారో వాళ్ళు ఈరోజు హీరోలుగా చలామణి అవుతూ ఉన్నారు. వాళ్ళు గాంధీ గురించి మాట్లాడతారు. గాంధీ గారు చీపురు పెట్టుకుని తుడిచినటువంటి కళ్ళజోడు పెట్టుకుని స్వచ్ఛ భారత్ గురించి చేసిన మనిషికి తప్ప మరి ఏ విషయం చెప్పరు మీకు. గాంధీ గారు జంతువుల మాంసం ఒలిచి చెప్పులు కుట్టాడు అని చెప్పరు. గాంధీజీ దళితుల గురించి చెప్పిన మాటలు చెప్పరు. గాంధీ హిందూ ముస్లిం గురించి పడిన బాధ చెప్పరు, చెప్పరు మీరు.